నాకు బలమైన ప్రత్యర్థి కావాలి, నాకు బలమైన ప్రత్యర్థి కావాలి అంటూ Atmakur ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మీడియాతో పలుమార్లు చెప్పడం జరిగింది. దానికి ధీటుగా టీడీపీ అధిష్టానం ఆనం రామనారాయణ రెడ్డిను Atmakur టీడీపీ అభ్యర్థిగా అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనం చూసుకుంటే Atmakur నియోజకవర్గంలో మేకపాటి విక్రమ్ రెడ్డికి బుల్లెట్ దిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటున్నానంటే Atmakur నియోజకవర్గంలో మేకపాటి విక్రమ్ రెడ్డికి బుల్లెట్ దిగింది. ఎలా అంటే Atmakur టీడీపీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి గెలుపొందారు. అది కూడా స్వల్ప మెజారిటీతో గెలుపొందినా కూడా అది భారీ మెజారిటీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టీడీపీ Atmakur నియోజకవర్గంలో గెలిచి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి టీడీపీ గెలిచిన దాఖలాలు లేవు. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పన్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కొమ్మి లక్ష్మీనాయుడు గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బుడ్డా సీతారామిరెడ్డి టీడీపీ తరఫున గెలుపొందారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా టీడీపీ Atmakur నియోజకవర్గంలో విజయం సాధించిన దాఖలాలు లేవు. అయితే ఈ మధ్య కాలంలో టీడీపీ ఆ విజయం సాధిస్తుంది Atmakur లో అని చెప్పి ఎవరు కూడా అంచనా వేయలేదు. ఎందుకంటే అప్పటి నుంచి కూడా ఇక్కడ కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే కంచుకోటగా అయితే ఉన్నాయి. అయితే ఎవరు వచ్చినా కూడా మేకపాటి విక్రమ్ రెడ్డి గెలుస్తారన్న ధీమా అయితే అందరికి ఉండింది. వీటన్నిటిని కూడా Anam Ramanarayana Reddy తిరగరాశారు. అది ఎలా తిరగరాశారు అని ఒక స్ట్రాటజీకి మనం వస్తే Atmakur నియోజకవర్గంలో ఆనం చేసిన అభివృద్ధే ఆనంను గెలిపించింది అని చెప్పుకోవచ్చు మనం ఘంటాపదంగా. ఎందుకంటే Atmakur నియోజకవర్గంలో మనం చూసుకుంటే వంద పడకల ఆసుపత్రి దగ్గర నుంచి నెల్లూరుపాలెం టు నెల్లూరు వరకు హైవే, గురుకుల పాఠశాల, పాలిటెక్నిక్ కళాశాల, అప్పారాపాలెం దగ్గర బ్రిడ్జి, ఇట్లాంటివి చాలానే చాలా అభివృద్ధి కార్యక్రమాలు Anam Ramanarayana Reddy చేశారు. దాంతోనే Atmakur ప్రజలు ఆనంకు పట్టం కట్టారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏడు వేల పైచిలు అంటే స్వల్ప మెజారిటీ అయినా కూడా కంచు కోటగా ఉన్న వైసీపీ కంచు కోటగా ఉన్న Atmakur లో టీడీపీ గెలవడం అన్నది భారీ మెజారిటీ అని చెప్పుకోవచ్చు మనం. ఏదేమన్నా కూడా మరోసారి Atmakur నియోజకవర్గ ఎమ్మెల్యేగా Anam Ramanarayana Reddy గారు గెలిచారు కాబట్టి కంగ్రాచులేషన్స్ టు Anam Ramanarayana Reddy గారు.